మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని,
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తిని
అప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది.
అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి.
చాలండి. ఇది ఎప్పుడైనా చదివినట్టు అనిపిస్తుందండి ఎవరికైనా? చదివామా మనం? చాలాసార్లు పాస్టర్స్ చదివించారా మన చేత, మాట్లాడిచ్చారా? దీంట్లో ఏం కనిపిస్తుంది మనకి? ఏం తెలుస్తుంది మనకి? చాలాసార్లు చదివాం కదా, చాలాసార్లు మనం వాక్యాలు విన్నాం. ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మనం ఒకటి నుంచి పదో వచనం వరకు చూస్తే గనక మనకేముంటుందంటే గత జీవితము అలాగే రక్షింపబడిన తర్వాత జీవితం గురించి కూడా మనం చూడవచ్చు. రెండు కూడా, అంటే రెండు భాగాల్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఒకటేం చెప్తున్నాడు దేవుడు ఇక్కడ? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. చచ్చిన వాళ్ళు కదులుతారండి? చచ్చిన వాళ్ళు కదులుతున్నట్ట లేదా బ్రతుకున్నట్ట, బ్రతికి లేనట్ట? చచ్చిన వారు అని ఎప్పుడు చెప్తాము? వారిలో జీవము లేనప్పుడు. వారిలో జీవం ఎప్పుడైతే లేదో అప్పుడు వారు బ్రతికి ఉన్నట్ట, చచ్చిన వారు అన్నట్ట? చచ్చిన వారు అన్నట్టు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆయన, మీ అపరాధముల చేతను పాపముల చేతను. మనుషులుగా మనం బ్రతికే ఉన్నాం, కానీ మన అపరాధములు మనల్ని ఏం చేస్తున్నాయంట? జీవము లేని వారిగా చేస్తున్నాయి, జీవము లేని వారిగా చేస్తున్నాయి. అలాగే రెండో వచనంలో ఏం చెప్తున్నాడు? మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అంటే ఎవరండి? సాతాను యొక్క ఎవరు అధిపతి. ఆ యొక్క అధిపతి యొక్క ఎలా ఉన్నా అంటే ఆ శక్తికి, ఆయన ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది. మునుపు అంటే ఇది గత జీవితం గురించిన పరిస్థితి. కొంతమంది కొంతమంది విషయంలో ఇది ప్రస్తుత జీవితం కూడా, చాలామంది విషయంలో రక్షింపబడిన వారి విషయంలో గత జీవితమై ఉన్నది. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఈ మూడు పాయింట్స్లో మనకు చెప్పేది ఏంటంటే ఆయన గత జీవితంలో మనం ఎలా ఉన్నాము? చచ్చిన వారై ఉన్నాం. దేంట్లో అంటే అపరాధముల చేతను పాపముల చేతను. ఒక శరీరం ఉన్నది, శరీరం మీద తల లేకుండా మొండ ఉంటే అదేమన్నా ఉపయోగకరమైన శరీరం అంటారా? అది తల ఉండాలా ఉండకూడదా? తల ఉన్నప్పుడే కదా దానికి ఒక విలువ, అంతేనా? మనకి తల ఎవరై ఉన్నారండి? ముందు వచనాల్లో కనుక ఒకటో అధ్యాయంలో కనుక చూస్తే క్రీస్తే మనకు సంగమునకు శిరస్సే ఉన్నాడు. శిరస్సు లేని జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు అదేమవుతుందంటే చచ్చిన జీవితం అవుతుంది.
అంటే ఏంటంటే ప్రపంచ ధర్మము చొప్పున, అంటే మనమంతా ఏంటంటే సాతాను యొక్క అంధకార బంధకములతో మన జీవితం ఎలా ఉందంట, బాండేజ్ అంటే మొత్తం బంధకములతో. చాలా గొప్ప కార్యాలు మనం చేస్తాము, చాలా మందికి సహాయం చేసే స్థితిలో ఉంటాం. అబ్బో ఆయనంత గొప్పవారు లేరు, ఆమంతా ఇలా పిలిస్తే ఆవిడ సహాయం చేస్తుంది. కానీ ఎన్ని గొప్ప కార్యములు, ఎంత ధర్మములు, ఎన్ని అనాథాశ్రమములకి వెళ్ళి నువ్వు దానం చేసినప్పటికీ కూడా నీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉంటే అది చచ్చిపోయిన జీవితమే తప్ప బ్రతికిన జీవితం అయితే, జీవముతో కూడిన జీవితం అయితే కాదు. అది ఖచ్చితమైన వాక్యం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ అపరాధములోను పాపములోను చచ్చిన స్థితిలో ఉండి అంధకార బంధకముల శక్తితో మీరు నడిపింపబడితే అంటూ ఈ యొక్క లోకానుసారమైన బ్రతుకు, లోకంలో ఉన్న బ్రతుకుని మనము దాన్ని ప్రయారిటీగా, అంటే అదే గొప్పది. దేవుడి కంటే కూడా మనం దేనికి విలువిస్తున్నాం? రెండే రెండు ఉంటాయండి మనల్ని పాలించే వాళ్ళు. ఎవరుంటారు? ఒకటి దేవుడైనా పాలించాలి, లేకపోతే సాతానైనా పాలించాలి. మనం ఎందులో ఉన్నాం అనేది మనం చూసుకోవాలి ఫస్ట్. దేవుని పాలనలో ఉన్నామా, దేవుడు మన అధిపతిగా శిరస్సుగా ఉన్నాడా, లేకపోతే సాతాను మన శిరస్సుగా ఉన్నాడా? అనేక సందర్భాల్లో ఈ రోజులో చూస్తున్నది ఏంటంటే, ఇది రక్షింపబడని వారి పరిస్థితి గురించి చెప్తున్నప్పటికీ కూడా రక్షింపబడిన వాళ్ళ కూడా పరిస్థితి కూడా అదే పరిస్థితిలో దిగజారిపోతున్నాం మనం. దేవుని శిరస్సుగా పెట్టుకోవట్లేదు. లోకానికి ఏంటంటే ప్రామాణికంగా ఏంటంటే లోకం కోసం, లోకం గుర్తింపు కోసం మాత్రమే దేవుని శిరస్సు కింద దేవుని అధిపతిగా పెట్టుకుని నడుస్తున్నట్టుగా బ్రతుకుతున్నాం. కానీ మనం యాక్చువల్గా బ్రతికేది ఎలా ఉందంటే వాయు సంబంధమైన అధిపతి యొక్క తను ఏ కంట్రోల్ చేస్తే అటు వెళ్తాం మనం. అంటే మన అతని ఆధిపత్యంలో మనం జీవిస్తాం, అంటే కట్టబడి ఉన్నాం మనం, అతని యొక్క బంధకాల్లో కట్టబడి ఉన్నాము. అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు మనకి? రక్షణ అనే ఒక బహుమానాన్ని గొప్పతనం వల్ల ఇస్తున్నాడా, మీరు చేసే దాన ధర్మాల వల్ల ఇస్తున్నాడా, లేకపోతే ఎవరికైనా సహాయం చేయడం వల్ల ఇస్తున్నాడా అంటే ఎలా ఇస్తున్నాడంటే ఆయన ఉచితముగా ఉచితముగా ఆయన రక్షణ ఇస్తున్నాడు. మనం కనుక చూస్తే ముందు వచనాల్లో ముందుకు వెళ్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? ఇక్కడే ఉండిపోయి ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకొనుచు ఏం చేస్తున్నాం అంటే శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి ప్రవర్తించుచు కడమవారి వల్లనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటాము. అందుకే దేవుడు చాలాసార్లు మొదటి వారి కంటే గొప్పవారు అని అంటున్నారు. కానీ ఇక్కడేమైపోతుందంటే అటు కడపటి వారిగాను ఉండలేకపోతున్నాము, మొదటి వారిగానే ఉండలేక మధ్యస్థంగా ఉండిపోతాం. మధ్యస్థంగా ఉన్నవాడు అటు పరలోకంలోనికి వెళ్ళడానికి ఆస్కారం ఉందా లేదా? ఉందంటారా? మధ్యస్థంగా. ఎందుకంటే మనం రెండిటికి రెండిటికి కూడా తలొగ్గుతున్నాం. ఇక్కడ ఓ పక్కన సంఘంలో గొప్పగా ఉంటున్నాము, మరలా బయటికి వెళ్ళి లోక లోకానుసారమైన బ్రతుకును కూడా బ్రతుకుతున్నాం. దేవుడు రెండింటినీ కూడా రెండు కత్తులు ఒకే వరలో పెట్టడం అనేది కుదరదు. దేవుడు మనల్ని ఈ భూమిని భూమిలో పుట్టించింది దేనికంటే భూమిని నిండించడానికి అని ఉంటుంది మనకి స్టార్టింగ్లో. కాకపోతే దేవుడు ఏం చేశాడు మనల్ని? ఆయన పోలిక చొప్పున ఆయన స్వభావకంగా మనల్ని చేసుకున్నాడా అంటే ఏంటంటే ఆయనలా ఉండమని చేసుకున్నాడా, లేకపోతే సాతాను అంధకార శక్తులకి లొంగిపోమని చేసుకున్నాడా ఆయన? ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, మన పిల్లలు మన స్వభావ సిద్ధంగా మన రూపంగా పుట్టినప్పుడు చాలా మురిసిపోతూ ఉంటాం. మన పిల్లలు మనలాగా పుట్టారని వాళ్ళు ఏదైనా మంచి కార్యములు చేసినప్పుడు కూడా నాలాగానే వీడు కూడా ఇలాంటి కార్యములు చేస్తున్నాడని చెప్పి చేస్తాం. దేవుడికి కూడా మన మీద ఒక కోరిక ఉంటుంది. ఎందుకంటే అధికారం కూడా ఉందండి. ఎందుకంటే ఆయన తన రూపంలో మనల్ని నిర్మించుకుని ఉన్నాడు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో మనం బ్రతకాలని ఆయన మనల్ని ఈ లోకంలో పుట్టించాడు. నీవు నేను చాలాసార్లు చెప్పాను, మనం మనుషులుగా పుట్టడానికి అర్హత లేని వారంగా ఉన్నప్పటికీ కూడా నిన్ను నన్ను కూడా ఎంచుకుని ఉన్నాడు. ఈ లోకంలో నా ఆస్తి కానీ, ఈ లోకంలో అందం కానీ, ఇంకొకటి కానీ గొప్ప విషయం కాదు. ఈరోజు మీరు చూస్తే న్యూస్ నిండా, టీవీల నిండా ఏముందండి? మన దేశంలోనే ప్రపంచంలో కూడా ధనికుడైన ఒక వ్యక్తి యొక్క కుమారుని వివాహం జరుగుతుంది. అనేక మంది ధనికులు ఆ వివాహానికి హాజరవుతున్నారు. కానీ ఆ ధనికులందరిలోనూ ఎవరికి దేవుని యొక్క అధికారంలో అంటే దేవుని అధిపతిగా ఎంచుకుని ఉన్నారా అంటే మనకు తెలియదు, అంతే కదండి. సో గొప్పతనం వల్ల మనం దేవుని దగ్గరికి చేరము, మన అందం వల్ల దేవుని దగ్గరికి చేరము. నువ్వు నేను చాలా మంచివాడవని మనకి ఈ రూపం ఇవ్వలేదు. కానీ మనకు ఒక క్రియేషన్ అంటే మనల్ని సృష్టించిన దేవుడు ఒక ప్రణాళికతో మనల్ని ఈ భూమి మీదకి తీసుకొచ్చినప్పుడు ఇంకా మన జీవితంలో కట్లు అంటే సాతాను అంధకార శక్తుల్లోనే మనం మునిగిపోతున్నామా? రక్షణ పొందిన మనం కూడా చచ్చిన వారంగానే ఉండిపోతున్నామా? చచ్చిన వారికి విలువ లేదు. చచ్చిన వారికి విలువ ఎప్పుడొస్తుంది? నువ్వు నిజముగా రక్షణలో ఉండి దేవుని దగ్గర దేవుని సింహాసనంలో కూర్చోవడానికి విలువను సంపాదించుకుంటేనే నీకు విలువ వస్తుంది. లేకపోతే చచ్చిపడి ఉన్న జీవితంలో ఏమాత్రము విలువ లేదు. దేవుడు నీకు నాకు ఉచితంగా ఇచ్చిన రక్షణను కొన్ని కొన్నిసార్లు మనము ఒక విలువైన బహుమానాన్ని పగలగొడితే ఎంతో బాధపడతాం. కానీ దేవుడు నీకు ఒక విలువైన బహుమానాన్ని చాలా ఉచితంగా నువ్వు మంచివాడవని కానీ గొప్పవాడవని కానీ ఇవ్వలేదు. కానీ దాన్ని కూడా మనం చేజార్చుకోవడానికి దేనికోసం చేజార్చుకుంటున్నామండి? దేవుని కంటే లోకాన్ని ప్రేమించడంలో, దేవుని కంటే లోకా లోకాధికారికి లోబడిపోవడంలో మన ఇష్టం ఉండిపోయింది.
దేవుడు ఈరోజు కడపటి జీవితం ఇప్పటి జీవితం చూసుకుంటే దేవుడు ఏమనుకున్నాడంటే ఈ వాక్యాన్ని ఇచ్చినప్పుడు రక్షింపబడిన వాళ్ళు రక్షింపబడక ముందు జీవితం గురించి ఇక్కడ చెప్తున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎలాగైపోయినాయి అంటే రక్షింపబడి కూడా మరలా తిరిగి పాప జీవితంలోకి వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా ఈ వాక్యం అందించబడుతుంది. కుక్క తన వాంతికి మరలా తిరిగినట్లుగా మనం అలా తిరగమని దేవుడు ఎప్పుడూ చెప్పట్లేదండి. దేవుడు ఎంతో ఉచితంగా ఇచ్చిన రక్షణ. మనందరం బాప్తిసం తీసుకున్నామా లేదా? వెళ్ళామా? నీటిలో మునిగామా లేదా? మన పాపములు అక్కడ వదిలేసి రమ్మన్నామా, లేకపోతే మరలా తీసుకుని రావడానికి వెళ్ళామా? మనం అక్కడికి మునిగి లేచేటప్పటికి ఏముండాలి? పాపములను వదిలిపెట్టాలి. కానీ మనలో చాలామంది ఏం చేస్తున్నారంటే సగం సగం జీవితం. లోకానుసారంగా కూడా చూస్తే ఏమంటున్నారు, అయితే వెచ్చగా ఉండాలి లేకపోతే చల్లగా ఉండాలి, కానీ నులివెచ్చని స్థితి దేనికి కూడా పనికిరాదు. పాత రోత జీవితాన్ని రక్షింపబడిన తర్వాత కూడా ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే మనం తిరిగి అదే పరిస్థితిలోకి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాము. మనకి ఏదైనా కానివ్వండి, ఒకవేళ ముఖ్యమైన కార్యక్రమం వస్తే దేవుణ్ణి వదిలేసి లోకానికి సంబంధమైన ముఖ్యమైన కార్యక్రమానికి ముందుకు వెళ్ళిపోవడానికి మనకి చాలా ఇష్టముగా ఉంటుంది. దేవుడు హెచ్చరిస్తున్నాడు ఏంటంటే, నేను మీకు ఇచ్చిన ఈ రక్షణ భాగ్యము మీ ఇష్టానుసారంగా జీవించడం కోసం కాదు, కానీ నా పోలికలో నా ఇష్టముతో ప్రేమతో నిర్మించుకున్నాడు అంటండి. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యత్యాసాలు చూస్తాం. ఏంటి? కులం ప్రాతిపదికన, మతం ప్రాతిపదికన, అందము, రంగు, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకునే తప్ప దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఒకే రకంగా ప్రేమించాడు. ఎందుకంటే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తింపునిచ్చాడు. మన కళ్ళలో ఉన్న ప్రతి ఐడెంటిటీ కూడా ఎప్పుడు ఆధార్ కార్డులో మనకు తీసుకున్నారా లేదా, మన వేలి ముద్రలో దీంట్లో ఉన్న ఏ రింగు చూడటానికి అందరికీ ఒకేలా ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇన్ని కోట్ల మందికి ఎలా ఇవ్వగలిగాడండి? అది మన దేవుని యొక్క గొప్పతనం. నీకు ఆవిడకి ఏంటి వ్యత్యాసం అంటే ఖచ్చితంగా వ్యత్యాసం ఉంది. బ్లడ్ గ్రూప్స్ కూడా సేమ్ అవుతాయేమో, కానీ ప్రతి ఒక్కరిలోనూ ఈమె ఈమె కాదు అని చెప్పడానికి దేవుడు చెప్పగలడు. కానీ చాలామంది ఇద్దరు వ్యక్తుల్ని సేమ్గా రూపించబడితే చెప్పలేరేమో, కానీ వారి యొక్క వేలి ముద్రలు తీసుకుంటే తెలిసిపోతుంది ఈమె వేరు. చూడటానికి వేలి ముద్రలు అందరూ ఒకలానే ఉంటాయి, ఇంకుతో పెడితే అందరివి చూడటానికి ఒకలానే ఉంటాయి. కానీ మనం సూక్ష్మంగా గుర్తిస్తే ప్రతి ఒక్కరము ప్రత్యేకించబడి ఇష్టముతో, అయ్యో నేను ఎలా పుట్టానంటే, ఈ రంగులో పుట్టానంటే, ఎంత హైట్లో పుట్టానంటే అని మనం అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిని కూడా నిర్మించే ముందు దేవుడు ఒక ఏర్పాటుతో, ఈ బిడ్డకు నేను ఈ ప్రణాళికతో నేను పంపిస్తున్నాను. కానీ ఈ ప్రణాళికతో ఆయన పంపించాలని ఇష్టపడినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆ ప్రణాళిక. కానీ దేవుడు ఎప్పుడు బలవంతం చేయలేదండి. ఇష్టముతో ఆయన దగ్గరికి రమ్మన్నాడు, కానీ ఇష్టం లేకుండా రమ్మని చెప్పలేదు. ఆయన ప్రణాళికను గనక మనము ఏదైతే మన కోసం ఏర్పాటు చేశాడో ఆ ప్రణాళిక ప్రకారం వెళ్ళిపోతే నిజముగా దేవుడు మనల్ని అంతకంటే గొప్ప స్థితిలో ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
కానీ మనం ఏం చేస్తున్నామంటే పూర్వస్థితికే వెళ్ళడానికి ఇష్టపడుతున్నాం. అయినను ఏంటంటే మన పాత స్థితిలో మనం ఉన్నా కూడా మరొకసారి దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయినను మనం అందరం ఏంటంట దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఆయన ఉగ్రత ఎలా ఉంటుందో మనం ఎన్ని విషయాల్లో చూసాం? మనం బైబిల్లో చాలా విషయాల్లో ఆయన ఉగ్రతను చూసామా? నోవహు విషయంలో ఎన్ని ఎన్ని రోజులు ప్రవాహము, ఎంతమంది కొట్టుకుపోయారు, ఓన్లీ ఒక కుటుంబం మాత్రమే రక్షించబడింది. ఆ కుటుంబం ద్వారానే మనం ఇన్ని వేల జనాంగం ఈ భూమి మీద నిండింపబడింది. మనం కూడా దైవోగ్రతకు పాత్రులం అయినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంట, కరుణా సంపన్నుడై ఉండి మనము చేసిన గొప్ప కార్యముల వల్ల కాదు కానీ ఓన్లీ ఆయన యొక్క కృప వల్ల మాత్రమే, ఆయన కరుణ వల్ల మాత్రమే మనము ఇంత పాపములో చచ్చిపోయిన వారమైనప్పటికీ కూడా ఏం చేస్తున్నాడంట, మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఈరోజు మనం బ్రతికిన స్థితిలో ఉన్నామా, లేకపోతే చచ్చిన స్థితిలో ఉన్నామా, లేకపోతే బ్రతికినట్టుగా వచ్చి మరలా తిరిగి చచ్చిపోయే స్థితిలో వెళ్తున్నామా? ప్రపంచానికేమో బ్రతికిన స్థితిలో కనబడుతున్నామేమో, కానీ దేవుని స్థితిలో చచ్చిన వారంగా ఉంటున్నాం అనేది ఎవరికి తెలుస్తుంది అంటే అది దేవునికి, నీకు, నాకు మాత్రమే తెలుసు. నాకు నా దేవునికి తెలుస్తుంది. నేను బ్రతికి కంటిన్యూ చేస్తున్నానా, బ్రతికిన జీవితంలో దేవుణ్ణి అధికారిగా పెట్టుకుని బ్రతుకుతున్నానా, లేకపోతే బ్రతికి మరలా చచ్చిన స్థితిలోకి వెనక్కి తిరిగి చూసి ఎలాంటి అధికారంలోకి వెళ్ళిపోతున్నాను, సాతాను యొక్క అధికారంలో ఎలాంటి కట్టుబాట్లతో అతని యొక్క కట్లలో నేను ఉండిపోయి శరీరానుసారంగా జీవిస్తున్నానా? రెండు మన ముందు ఉంచాడు దేవుడు. బ్రతికి దేవుడు నువ్వు ఎంతో దైవోగ్రతకు పాత్రుడమైన నిన్ను రక్షించి తన కృపచేత తన ప్రేమ చేత నిన్ను నువ్వు ఎంతో అసలు నువ్వు పనికి ఆయన కృపకు అర్హత కూడా లేని వారిని సైతము తీసుకొచ్చి నీకు కృపను అనుగ్రహించిన తర్వాత బ్రతికిన మనము తిరిగి చావడానికి ఎవరో కూడా ఇప్పుడు డాక్టర్స్ ఇంకా లేదంటే ఇంకా అయిపోయింది అన్న తర్వాత ఒకవేళ మనం బ్రతికితే ఎలా ఉంటుందండి ఆ పరిస్థితి? బ్రతికిన వాళ్ళం మరలా వెనక్కి వెళ్ళడానికి ఇష్టపడతామా? మరలా ఆ స్థితికి వెళ్ళడానికి ఇష్టపడతామా? అమ్మో బ్రతుకున్నా నేను దేవునికి స్తోత్రం అని చెప్పి మనం ముందుకెళ్తాం. కానీ లేదంటే నేను మళ్ళీ వెళ్ళి ఆ పడక మీదే పడుంటాను, మళ్ళీ డాక్టర్ల చేత ట్రీట్మెంట్ తీసుకుంటానని చెప్పం. మన పరిస్థితి అలా ఉందేమో ఒకసారి మనము గుర్తించుకోవాలి. దేవునిచ్చిన ఈ కృప క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చు కూర్చుండబెట్టెను. ఇదంతా మనం నమ్మాలి అంటే మనకి ఆయన మీద ఉన్న విశ్వాసం మాత్రమే మనం అది గుర్తించగలం. మన కళ్ళకి గనక మన నేత్రములు గనక మూ మూయబడి ఉంటే గనక, ఎలా అంటే అంధకార శక్తులతో గనక మూయవేయబడి ఉంటే ఆయన కృప మనకు కనిపించదు. ఆయన ప్రేమ గనక మనకు కనిపించలేదు, ఆయన కృప గనక మనకు కనిపించట్లేదు, మనము గుర్తించలేని స్థితిలో ఉన్నాము అంటే అది ఏమీ కాదు గనక చచ్చిన స్థితి అని అర్థం.
సో మనం జీవంతో ఉన్నామా, లేకపోతే చచ్చిన స్థితిలోనే ఉండిపోతున్నామా, లేకపోతే జీవంలోకి వచ్చి మరలా చచ్చిన స్థితిలోకి వెళ్తున్నామా? ముగ్గురు రకాలు ఉన్నారు. ఇక్కడ ఇద్దరే రకాలు చెప్పారు. మనం మూడో రకంలో కూడా ఉన్నామే ఒకసారి మళ్ళీ మనము గుర్తించుకోవాలి. రక్షింపబడిపోయాము, నాకు ఒక సీటు రెడీగా ఉన్నది, కాలేజీలో సీటు సంపాదించినట్టుగా పైన ఒక సీటు రెడీగా ఉందని అనుకోవడానికి ఏమీ లేదు. ఎప్పుడైతే నువ్వు ఆ కృపలో, ఆయన చూపించిన కృపలో, పరిశుద్ధతలో, పవిత్రతలో ఆయన అధికారం కింద ఉంటూ ఆయన స్వభావంలో ఆయన పోలికలో ఉంటే మాత్రమే నీకోసం ఆ ప్రత్యక్షత. లేదు అనుకుంటే ఎలాంటి పరిస్థితిలో ఉంటే చచ్చిన స్థితిలో ఉండి లోకానుసారంగా చాలా సంతోషంగా ఉంటాం, కానీ కొంతకాలం మాత్రమే, తిరిగి పరలోక రాజ్య వారసత్వంలో అయితే నీకు ఎంట్రీ ఉండదు. కాబట్టి మనం చచ్చిన స్థితిలో ఉంటే బ్రతికిన స్థితికి రావడానికి దేవుడు మార్గం చెప్పాడు. ఎందుకంటే ఆయన కృప ద్వారా ఆయన నువ్వు ఎంతటి పాపివైనా సరే, నువ్వు దైవోగ్రతకు పాత్రుడవైనా సరే, నా కృపచేత నేను నేను రక్షించుకోవడానికి నేను తయారుగా ఉన్నాను, తిరిగి రా నా దగ్గరికి, చచ్చిన స్థితిలో ఉండొద్దని చెప్తున్నాడు. లేదు నువ్వు బ్రతికిన స్థితిలో వచ్చి మరలా తిరిగి చచ్చిన స్థితిలో వెళ్ళడానికి ఇష్టపడితే కనుక దేవుడు కూడా నీకు సహాయం చేయలేడు. కాబట్టి మనము బ్రతికిన వారము జీవంలో నడవబడ్డానికి, దేవుని యొక్క అధికారం కింద నడవబడ్డానికి, లోకానుసారమైన జీవ లోకంలో జీవించొద్దని కాదు, లోకంలోనే మనం ఉండాలి, కానీ లోకంలో ఉంటూ కూడా దేవుని అధికారం కింద ఉండాలి తప్ప ఈ లోక సంబంధమైన బాహ్య సంబంధమైన అధికారి యొక్క క్రియలకు మనము లోబడి చచ్చిన స్థితిలోకి వెళ్ళకూడదని మీ అందరికీ ఈ కంక్లూజన్ ఏంటంటే, చచ్చిన స్థితిలో ఉన్నామా జీవంలో ఉన్నామా అనేది ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుని జీవంలో ఉంటూ దేవుని కృపకు పాత్రులముగా ఉంటూ మన గురి వద్దకు మనము పరిగెత్తడానికి సిద్ధంగా ఉందాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.